వైసీపీ కార్యకర్తలను వేధించిన ఏ ఒక్క పోలీస్ అధికారిని కూడా వదిలిపెట్టబోమని, అలాంటి వారి పేర్లను డిజిటల్ బుక్ లో నమోదు చేస్తున్నామని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి హెచ్చరించారు. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని కాటసాని రామిరెడ్డి స్వగృహంలో మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలు భరోసా కోసం ఉద్దేశించిన డిజిటల్ బుక్ ను ఆయన ఆవిష్కరించారు. ముఖ్యంగా పోలీస్ అధికారులు తమ కార్యకర్తలను వేధిస్తున్న నేపథ్యంలో వారికి భరోసా కల్పించడానికి ఈ డిజిటల్ బుక్ ను తీసుకొచ్చారు. వైసీపీ కార్యకర్తలను పోలీస్ అధికారులు బాగా వేధిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన తాడేపల్లి నివాసంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ డిజిటల్ బుక్ అమల్లోకి తెచ్చారని తెలిపారు. వైసీపీ కార్యకర్తలను వేధించిన ప్రతి అధికారి పేరును డిజిటల్ బుక్ లో నమోదు చేయాలని ఆదేశించారు.
ఈ నెల ఇరవై నాలుగవ తేదీన తాడేపల్లిలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మనోధైర్యాన్ని కూడా కల్పించినట్టుగా ఉంటుంది. మరి ఈ రోజు నుంచి డిజిటల్ బుక్ లాంచ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ డిజిటల్ బుక్ గురించి అన్ని వివరంగా కూడా కార్యకర్తలకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ యొక్క డిజిటల్ బుక్ ఉద్దేశం కూడా కార్యకర్తలకు కూడా వివరించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇప్పటి నుంచి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినారు, మంత్రులు చెప్పినారు, ఎమ్మెల్యేలు చెప్పినారు అని చెప్పి మీరు తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు. మరి ఈ శిక్ష ఊరికే పోదు. ఖచ్చితంగా ఈరోజు ఏదైతే మా కార్యకర్తలు బాధలు అనుభవించినారో ఖచ్చితంగా రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా ఇది గుర్తు ఉండే విధంగా, ఎందుకంటే మీరు ఎక్కడ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీరు రిటైర్డ్ అయిపోయినాను, నేను ఎక్కడికో వెళ్ళిపోయినాను, లేకుంటే ఇంకో ఎమ్మెల్యేని పట్టుకొని ఇంకో పోస్టింగ్ తెచ్చుకుంటానంటే కాదు. ఇది ఎక్కడ ఉన్నా వదిలిపెట్టేది లేదు. సప్త సముద్రాలు దాటైనా సరే, అవతల ఉన్నా సరే ఖచ్చితంగా తీసుకువస్తాం. మా ఈ యొక్క వైసీపీ నాయకుల మీద పెట్టిన తప్పుడు కేసులు అయితేనేమి, వాళ్ళను ట్రీట్మెంటు ఈ యొక్క థర్డ్ డిగ్రీ పేరుతో చేసినటువంటి ట్రీట్మెంట్ వల్ల అయితేనేమి నష్టపోయిన వారికి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు.